మన లైఫ్లో ఏం జరుగుతుంది, మన ఇంట్లో ఏం జరుగుతుంది అనే దానికంటే పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది, లేకపోతే పలానా వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఎందుకు బ్రేకప్ అయ్యారు, వాళ్ళు ఎందుకు కొట్లాడుకున్నారు, ఇవే ఎక్కువగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటాయి జనరల్గా పబ్లిక్కి. ఈ కాన్సెప్ట్ మీద బిగ్ బాస్ అయితే రన్ అవుతూ ఉంది. వచ్చిన ప్రతి సీజను కూడా అటు హిందీలో కానీ, ఇంగ్లీష్లో కానీ, తెలుగులో కానీ ప్రతి సీజను కూడా హిట్టో యావరేజో, అంతేగాని అటర్ ఫ్లాప్ అయితే అవ్వలేదు. మొత్తానికి ఈ మధ్య చూస్తూ ఉంటే ఇటీవల కాలంలో కొంచెం రొటీన్గా అనిపిస్తుంది. రకరకాల అభిప్రాయాలు, రకరకాలైనటువంటి అభిరుచులు కూడా మారాయి జనాల్లో. వీటన్నిటి నేపథ్యంలో కొంచెం బిగ్ బాస్ అనేది తెలుగులో వస్తున్న సీజన్స్ అన్నీ చూస్తూ ఉంటే కంటెస్టెంట్స్ని వీక్గా ఉండడం, అంటే సెలబ్రిటీస్ కాకుండా తెలియని మొహాలు తీసుకోవడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో ఈ సీజన్కి ఇలాంటివి ఏమీ జరగకుండా పక్కాగా పెద్ద సెలబ్రిటీస్నే తీసుకురాబోతున్నారంట. అందులో ఒక స్టార్ హీరో కూడా ఉండబోతున్నాడంట. ఆ స్టార్ హీరోకి భారీ రెమ్యూనేషన్ అయితే ఆఫర్ చేశారంట. అలాగే ఒక top singer and famous Tollywood comedian కూడా ఉండబోతున్నారంట. మొత్తానికైతే టాప్ వాళ్ళని తీసుకురాబోతున్నారు అనేటువంటిది అయితే తెలుస్తుంది. ఇంకా ఫైనలైజ్ అయితే అవ్వలేదు. మొత్తానికైతే బిగ్ బాస్ 8 అయిపోయినప్పటి నుంచి కూడా 9 కోసం ఈ బిగ్ బాస్ టీం వాళ్ళు అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇక హోస్ట్ విషయానికి వస్తే nagarjuna గారు ఉంటారా ఉండరా? ఫస్ట్ సీజన్లో ఎన్టీఆర్, తర్వాత నాని, ఆ తర్వాత సీజన్లో 8 వరకు కూడా nagarjuna గారే. అయితే చాలామంది అనేది ఏంటంటే బిగ్ బాస్ 10 వరకు కూడా nagarjuna గారే కొనసాగుతారు, తర్వాత ఏమైనా ఆలోచిస్తారేమో makers and Bigg Boss team వాళ్ళు అంటున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు nagarjuna గారు మారే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒక టాప్ హీరోని, యంగ్ హీరోని అయితే అప్రోచ్ అయ్యారంట బిగ్ బాస్ టీం వాళ్ళు. విజయ్ దేవరకొండని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే బిగ్ బాస్ స్టార్ట్ అవ్వబోతుందని తెలిసినప్పటి నుంచి కూడా హోస్ట్ ఎవరనే దానిపై రకరకాల ఊహాగానాలు వస్తూ ఉంటాయి. అలాంటి ఊహాగానాల్లోనే ఇది ఒకటి. ఈ ఎగ్జాక్ట్గా కరెక్టా కాదా అనేది పక్కన పెడితే చాలామంది అయితే అనుకుంటూ ఉంటున్నారు. అంటే అది బిగ్ బాస్ వాళ్ళు చెప్పారని కాదు అంటున్నారు. ఇక వేరే ఆప్షన్ కూడా ఉంది. అన్స్టాపబుల్తో బాలయ్య క్రేజ్ అమాంతం పెరిగింది. ఆయన హోస్టింగ్ స్టైల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అన్స్టాపబుల్ అనే షోకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ నేపథ్యంలో నందమూరి ఆల్రెడీ నందమూరి ఫ్యామిలీ నుంచే స్టార్ట్ అయింది బిగ్ బాస్ సీజన్ 1 ఎన్టీఆర్. ఇప్పుడు అదే ఫ్యామిలీ నుంచి balakrishnaని తీసుకొచ్చి హోస్ట్ కింద చేయబోతున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఇదే జరిగితే దీని మీద ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఎందుకంటే ఆల్రెడీ అన్స్టాపబుల్ హిట్ nagarjuna వస్తున్నారు అని ఎప్పుడైతే తెలిసిందో థర్డ్ సీజన్లో, అప్పుడు ఎలాంటి హైప్ ఉందో ఇప్పుడు కూడా అలాంటి హైపే ఉంటుంది. ఎందుకంటే కొత్తగా వస్తున్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది అనే క్యూరియాసిటీ అయితే ఎక్కువ ఉంటుంది. మొత్తానికి nagarjuna కొనసాగుతారా లేకపోతే రౌడీ హీరో విజయ్ దేవరకొండ వస్తారా లేకపోతే balakrishna వస్తారా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే సీజన్ 9 కోసం అయితే భారీగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ సీజన్ ఎలాగైనా హిట్ కొట్టాలి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని తీసుకురావాలి, కామన్ మ్యాన్కి ఎంట్రీ ఉండదు. గత సీజన్లో కామన్ మ్యాన్కి ఎంట్రీ ఉండడం చూసాం మనం. ఈ సీజన్లో అయితే ఉండదు, కొంచెం డిఫరెంట్గా చేయాలి అనేటువంటి భావనతో అయితే ఈ టీం వాళ్ళు ఉన్నారట.